మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువు.
నమస్కారం. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ.
నవంబర్ మాసం, కార్తీక మాసం విశేషంగా కుంభరాశి వారికి ఈ నెల ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
ఇప్పుడు మనము కుంభరాశి వాళ్ళ గురించి మాట్లాడదాం. ముందుగా గ్రహస్థితి, తర్వాత మనిషి విశ్లేషణ చూద్దాం. గ్రహస్థితి: శుక్రుడు 9వ ఇంట్లో, సూర్యుడు 10వ ఇంట్లో, గురువు 6వ ఇంట్లో, 2వ ఇంట్లో శని. ముందు మాట్లాడాల్సింది 10వ ఇంట్లో సూర్యుడు గురించి. మన గ్రహాల్లో అధిపతి సూర్యుడు, మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం గురువు, అధిపతి సూర్యుడు. ఎందుకంటే సూర్యుడి నుంచే గ్రహాలన్నీ వచ్చాయి అంటారు, తెలుసు కదా. సూర్యుడు ఒక బిగ్ బ్యాంగ్ ఎక్స్ప్లోషన్ జరిగి సూర్యుడి నుంచి గ్రహాలన్నీ వచ్చి అలా మన సిస్టమ్ అనేది ఏర్పాటైంది కదా. సో ఈ నవగ్రహాలు, దాంట్లో ఒకటి సూర్యుడు. ఈ భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. ఇప్పుడు మనకు సూర్యుడు గురించి మాట్లాడితే సూర్యశక్తి మనకు కనిపించేది రామాయణంలో లక్ష్మణుడికి. రాముడు సూర్యవంశీ అంటారు తెలుసా, కృష్ణుడు చంద్రవంశీ అంటారు. ఇక్ష్వాకు వంశం 63వ జనరేషన్ రాముడు, జెన్ 63 కదా, జనరేషన్ 63. ఇక్ష్వాకు వంశంలో 63rd generation రాముడిది. రాముడికి సూర్యవంశమైన గురుశక్తి ఎక్కువ. గురువు అంటే బుద్ధి, కానీ ఓన్లీ సూర్యుడు శక్తి ఎక్కువ ఉన్నాడు ఎవరికంటే లక్ష్మణుడికి. లక్ష్మణుడికి విపరీతమైన సూర్యశక్తి. గురువు కొంచెం తక్కువ కాబట్టి రాముడైన గురువు అనేవాడు. రాముడే మా అన్న, రాముడే గురువు అన్న చెప్పింది వినేవాడు. రాముని గురువుగా చూసేవాడు, రాముని అన్నగా చూసేవాడు. కానీ సూర్యశక్తి లక్ష్మణుడిలో ఎక్కువ. సో ఆ లక్ష్మణుడికి సంబంధించిన క్యారెక్టరిస్టిక్స్ కుంభంలో ఉంటాయి ఈసారి. లక్ష్మణుడు అంటే ఏంటి? ఇన్స్టెంట్ కోపం.
రెస్పాండ్ రియాక్ట్ తెలుసా మీకు? ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా వచ్చి ఏదైనా అంటే మీరు ఏమవ్వాలి? రియాక్ట్ అవ్వాలా, రెస్పాండ్ అవ్వాలా? రెస్పాన్స్ ఇవ్వాలి, రియాక్ట్ అవ్వకూడదు ఇమ్మీడియట్గా కదా. రాముడు చేసిందే తన జీవితంలో ఇది, ఎప్పుడు రియాక్ట్ అవ్వలేదు, రెస్పాన్స్ ఇచ్చేవాడు. అవతలవాడు వచ్చి ఏం మాట్లాడినా ఎంత మాట్లాడినా రెస్పాన్స్ ఇచ్చేవాడు. లక్ష్మణుడు అలా కాదు, రియాక్ట్ అయ్యేవాడు. ఇమ్మీడియట్గా కోపం వచ్చేది, ముక్కు కోసేసాడు. శూర్పణఖ వచ్చింది, ఏదో రెండు మాటలు అన్నింది అంతే. రాముడు రెస్పాన్స్ ఇచ్చే లోపల ఇంకా రాముడు సమాధానం ఇవ్వబోతున్నాడు, లక్ష్మణుడు కోపం వచ్చి అప్పుడే ముక్కు కోసాడు. రాముడు షాక్ అయిపోయాడు. ఏంట్రా నువ్వు అలా కోసావు దాని ముక్కు అన్నాడు. అన్న అది అంత మాట అంటదా అన్న? అది ఎవరితన్నా అసలు రాక్షస జాతి స్త్రీ అది. నిజమే కదా, పాయింటే. మీరే ఆలోచించండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను రాముణ్ణి, మీరు లక్ష్మణుడు అనుకోండి. 15,000 ఇయర్స్ బ్యాక్ నేను మీ బ్రదర్ని, నన్ను ఒక అమ్మాయి వచ్చి ఏదేదో అంటే మీరు ఊరుకుంటారా? ఇవాళ కూడా ఊరుకోరు యాక్చువల్గా కదా. ఇవాళ కూడా ఎవరు ఊరుకోరండి. మిమ్మల్ని వచ్చి ఒక అమ్మాయి ఒక మాట అంటే మీరు ఊరుకుంటారా? ఎందుకు ఊరుకుంటారండి చెప్పండి? అది కూడా మీరు మామూలు మనిషి కాదు, శ్రీరామచంద్రుడు, ఆ ఒక కోటకే రాజు, అయోధ్య అనే ఒక నగరానికే రాజు, యాక్చువల్గా చెప్పాలంటే భారతదేశానికే రాజు కదా. అంతటి మనిషిని ఒక రాక్షస జాతి స్త్రీ, అది కూడా మన దేశమా కాదు, అదేదో వేరే దేశం, ఆ దేశం నుంచి ఇక్కడికి వచ్చి ఒక మాట అంటే ఎవరు ఊరుకుంటారండి? ఆ రోడ్డు మీద వెళ్ళే దాన్ని ఏమంటారు, అప్పలమ్మ అంటేనే మనం ఊరుకోము కదా. ఒక రాక్షస జాతి స్త్రీ వస్తే మీరు ఊరుకుంటారండి? మిమ్మల్ని ఒక మాట అడింది అనుకోండి, మీరు ఊరుకుంటారా అని అడుగుతున్నా. మీరు కూడా సమాధానం ఇస్తారు కదా. లక్ష్మణుడు కూడా చేసిందే సేమ్ టు సేమ్ సమాధానం ఇచ్చాడు, కరెక్ట్గా సమాధానం ఇచ్చాడు. అది కూడా చాలా డబుల్ మీనింగ్తో మాట్లాడింది, చెప్పకూడదు అది బయటికి. ఆశించింది రాముణ్ణి, వాడు కోపం వచ్చింది, ఎలా ఆశిస్తాడు? పక్కన సీత పెళ్లి చేసుకున్నాడు, పెళ్ళి అయినట్టు ఎలా మాట్లాడతారు మీరు కదా. కోసాడు లక్ష్మణుడు, చేసింది తప్పేం కాదు. నేనైతే 100% లక్ష్మణుడు సపోర్ట్ చేస్తా. ఆడియన్స్ ఏమంటారో నాకు తెలియదు కానీ నేనైతే సపోర్ట్ చేస్తా. మీరేం సపోర్ట్ చేస్తారు? మీరు కొంచెం రాములాగా ఆలోచిస్తే కొంచెం అరే ముక్కు కోసే అవసరం లేదు, ఒక రెండు మాటలు మాట్లాడిన తర్వాత ఏ రెండు దెబ్బలు వేసి పంపించేవాళ్ళము, ముక్కు అయితే కట్ చేయకూడదు అని అంటారు కదా.
సో ఇప్పుడు పాయింట్ అదే. ఇప్పుడు పాయింట్ ఏంటంటే కుంభరాశి వాళ్ళు త్వరపడకూడదు.
ఆవేశంతో ఏ నిర్ణయాలు తీసుకోకూడదు.
కార్తీక మాసంలో అసలు నిర్ణయం తీసుకునే ముందు రాముణ్ణి అడిగి, మీ అన్నని అడిగి, మీ గురువుని అడిగి నిర్ణయం తీసుకోండి. మీ సొంత నిర్ణయం తీసుకుంటే ఏమవుతుంది? చూశాడు కదా, శూర్పణఖ ముక్కుకు వస్తే ఏమైంది? రావణాసురుడు వచ్చాడు. మనకు అవసరమా? అవసరమా మనకు? అస్సలు అవసరం లేదు. ఎవరి కష్టాల్లో వాళ్ళు ఉన్నారు, ఎవరి బ్యాంక్ అకౌంట్లో వాళ్ళు బిజీ ఉన్నారు కదా. ఇప్పుడు మనం డబ్బులు సంపాదించాలి, గొడవ పెట్టుకోవాలా కదా. ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, చెల్లి పెళ్లి చేయాలి, అక్క పెళ్లి చేయాలి, తమ్ముడిని ఏదో 10 రూపాయలు ఇవ్వాలి, ఇవన్నీ చూసుకోవాలి. కాబట్టి మనము రియాక్ట్ అవ్వకూడదు, రెస్పాన్స్ ఇవ్వాలి. సో
వీళ్ళకి హెల్త్ వైజ్ ఎలా ఉంటుంది సార్? వీళ్ళకి
ఇప్పుడు హెల్త్ వైజ్కి వచ్చేస్తే మనకు శని రెండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి హెల్త్కి ఇబ్బంది ఉంది. కాబట్టి త్వరబడి ఈ థీమ్ ప్లే అవుతుంది. త్వరబడి డైట్లు మార్చొద్దు, స్లోగా కూల్గా డైట్ మార్చండి. జరిగేది కూడా అదే జరుగుతుంది. మీరు డైట్ మారుస్తారు కూల్గా, అంటే స్టెప్ బై స్టెప్ చేయండి. ఒకటేసారి రాత్రి పగలు తేడా లేకుండా రాత్రి రాత్రి మొత్తం బియ్యం మానేసి, చపాతీ మానేసి, అదేంటది లిక్విడ్ డైట్లోకి వెళ్ళిపోయి తర్వాత బాత్రూంలోకి వెళ్తారు, బాగా అవుతుంది. స్లోగా కూల్గా చేయాలి.
విద్యార్థుల పరిస్థితి అలాగే విదేశీ ప్రయత్నాలు బాగానే ఉంటాయి అంటారు?
విద్యార్థుల పరిస్థితి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగుంటే కండిషన్ మీకు గురువు దొరకాలి. మీరు సొంతంగా చదువుకుంటే మీరు స్కెచ్ వేసి ప్లాన్ వేయలేరు, ఇరుక్కుంటారు, చిక్కుముడిలో పడతారు, ఎగ్జామ్ పోతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ర్యాంకులు రావాలి. శ్రీ చైతన్య నారాయణ ఎట్లా ర్యాంకులు వస్తే అట్లా రావాలంటే మీరు ఒక గురువుని, ఏ కాలేజీలో అయినా ఒక గురువు సహాయం తీసుకొని అప్పుడు ప్లాన్ వేసి స్కెచ్ చేసి ఎగ్జామ్లో ఏ క్వశ్చన్లు వస్తే తెలుసుకొని ముందుకెళ్తే బాగుంటుంది.
భార్యాభర్తల మధ్య సంబంధాలు ఎలా ఉంటాయి?
భార్యాభర్తల మధ్య సంబంధాలు చాలా బాగుంటుంది. శుక్రుడు 9వ ఇంట్లో ఉన్నాడు, చాలా బాగుంది. హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య రిలేషన్షిప్ సూపర్ ఉంటుంది. No need to worry at all.
శత్రువుల పరిస్థితి అంటే గురుగారు, వీళ్ళంటే పడని వాళ్ళు ఉంటారు. సో మీరు ఇందాక చెప్పినట్టుగానే మీరు రియాక్ట్ అవ్వకపోవడం బెటర్ అంటారా?
100% మీరు రియాక్ట్ అవ్వకపోవడం బెటర్. మీరు రియాక్ట్ అయితే ఇబ్బంది పడతారు ఈ నెల. మిమ్మల్ని కాపాడడానికి రాముడు ఉన్నాడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. లక్ష్మణుడిని కాపాడడానికి ఎప్పుడు రాముడు ఉన్నాడు, ఆంజనేయ స్వామి ఉన్నాడు. కానీ నేనేమంటా, నువ్వు రియాక్ట్ ఎందుకు అవుతున్నావు? అసలు శూర్పణఖ ముక్కు కట్ చేయకపోయి ఉంటే రామాయణం జరిగేదా? సీత కిడ్నాప్ అయ్యేదా? ఆ లక్ష్మణుడు త్వరబడి ముక్కు కోసాడు.
అంటే ఇప్పుడు మీరు గొడవ చేసుకోవడం అంత ఇంపార్టెంటా మీకు కదా? మీరు ఒక గురు సాయం తీసుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయండి. మీకు ఆర్థిక నష్టం నాకు కనిపిస్తుంది. ఆ ఆర్థిక నష్టం ఎందుకు జరుగుతుంది మీకు? ఇక్కడ ఎందుకు జరుగుతుంది ఆర్థిక నష్టం? ప్రాఫిట్స్ స్లో అవుతున్నాయి, శాలరీ డిలే అవుతున్నాయి, ప్రమోషన్ బదులు డిమోషన్ జరగవచ్చు. ఎందుకు? మీరు త్వరపడి ఆ నిర్ణయం తీసుకుంటారు మీ ఆఫీస్లో, మీ వ్యాపారంలో. అదే చెప్తున్నా నేను, ఆ థీమ్ ఉంది వీళ్ళకి. సో త్వరపడొద్దు. ఆఫీస్లో కూడా కూల్గా ఉండండి, వర్క్ ప్లేస్లో కూల్గా ఉండండి, ఆడవాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి, ఓవర్ యాక్షన్ చేయొద్దు, త్వరపడవద్దు, అస్సలు ఎట్టి పరిస్థితిలో త్వరపడొద్దు, విచక్షణ కోల్పోవద్దు. విచక్షణ కోల్పోతే ఇంక అంతే, అయిపోయింది కథం. నాకు విచక్షణ కోల్పోతారని కనిపిస్తుంది, నాకు కనిపిస్తుంది కోల్పోతారని. మీరు ఇబ్బంది పడతారు, ఆ పోలీసుల కేసులో డబ్బులు అవుతాయి, మనుషులకి డబ్బులు ఇవ్వాలి, డబ్బులు పోతాయి అని కనిపిస్తుంది నాకు. మీరు కంట్రోల్ ఉంటే అయిపోతుంది, అవే డబ్బులు మీకు తిరిగి వస్తాయి. Be very careful. సొంత నిర్ణయం తీసుకోవద్దు, రాముని నిర్ణయం తీసుకునివ్వండి, నువ్వు నిర్ణయం తీసుకోవద్దు, అది చాలు. అదే నేను చెప్తున్నా.
ఏం జరిగితే దాన్ని యాక్సెప్ట్ చేయమంటారు.
యాక్సెప్ట్ చేయండి కానీ రియాక్ట్ అవ్వద్దు, రెస్పాండ్ అవ్వండి, ఇమ్మీడియట్ కొట్టొద్దు అండి.
ఓకే, ఇక మరి పరిహారాల విషయానికి వద్దాం. మరి ఎలాంటి పరిహారాలు బాగుంటాయి అంటారు గురుగారు వీళ్ళకి?
పరిహారాలు అయితే చేసుకోవాలండి కంపల్సరీ. ఫస్ట్ రామాలయానికి వెళ్ళాలి, కంపల్సరీ వెళ్ళాలి. రాముడా నన్ను కాపాడు, నేను రియాక్ట్ అవ్వద్దు, నేను రెస్పాన్స్ అవ్వాలి, నా కోపం రాకూడదు, ఈ కార్తీక మాసం ఎట్టి పరిస్థితిలో నా కోపం రాకూడదు అని వేడుకోండి. మీరు నన్ను కాపాడండి, నేను రియాక్ట్ అయ్యే లోపల మీరు వచ్చి నన్ను కాపాడండి అని చెప్పండి. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ మనకు ఉండాలి, రియాక్ట్ అవ్వకూడదు. కానీ మీరు రియాక్ట్ అవుతారని కనిపిస్తుంది నాకు, క్లియర్గా కనిపిస్తుంది మీరు రియాక్ట్ అవుతారని. చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతులు ఇట్లు ఇట్లా కట్టి పెట్టుకోండి, ఎవ్వరి మీద చేయిపోవద్దు, ఆడదాంతో అస్సలు పెట్టుకోవద్దు, చాలా గొడవ అవుతుంది. టైం బాగుంది, మీరు ఎవరితో పెట్టుకోకపోతే మీ వ్యాపారంలో మీరు సంపాదిస్తారు, మీ జాబ్లో మీరు మంచిగా ఉంటారు. కానీ మిమ్మల్ని గోకడానికి, మిమ్మల్ని గెలకడానికి ఒకడు వస్తాడు. ఇప్పుడు లక్ష్మణుడు వాడు కూడా ఎందుకు వస్తాడండి? ఈ శూర్పణఖ వచ్చి ఓవర్ యాక్షన్ చేసింది కదా, అవునా కదా? మిమ్మల్ని గోకడానికి, మిమ్మల్ని గెలకడానికి, మిమ్మల్ని మైండ్ డిస్టర్బ్ చేయడానికి కొంతమంది ఉంటారు, స్పెషల్గా ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. బయట సొసైటీలో చాలా కన్నింగ్ పీపుల్ ఉంటారు. వీడిని ఎట్లయినా గోకుదాము, వీడిని ఒక మాట అందాం, మనల్ని తిరిగి కొడతాడు, అప్పుడు వీడిని అరెస్ట్, అలాంటి వాళ్ళు వస్తారు. రెడీగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మెయిన్ రామాలయానికి వెళ్ళాలి. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్, రాముడిది ఏదైనా ఉంగరంలో కానీ ఇక్కడ లాకెట్ కానీ చేయించి నెల వేసుకోండి. టెంపరీ అయినా పర్లేదు, అది మామూలు దొరుకుతాయి కదా మనకు, స్టీల్లో ఉంటాయి, స్టీల్ది వేలికి చిన్న చిన్న ఉంటాయి కదా మనకు, అలాంటివి పెట్టుకోండి, మంచిది మీకు. రాముడు ఆంజనేయ స్వామి ఇద్దరు కాపాడతారు.
ఆంజనేయ స్వామి, రాముడు, సీత, లక్ష్మణ ఆ ఫోటోలు ఉంటాయి కదా, ఉంగరాలు, లాకెట్లలో పెట్టుకోండి. ఈ నెల మీరు కొంచెం జాగ్రత్తగానే ఉండండి. అంత బాగుంది, ఫుల్ ప్రాఫిట్ కనిపిస్తుంది, మీరు పోగొట్టుకోవద్దు అంతే. మీకు అన్ని కలిసి వస్తాయి. లక్ష్మణుడికి ఎప్పుడు బాగుంటుంది తెలుసా, అన్ని లక్ష్మణుడికి పెద్ద లైఫ్లో ఏం ప్రాబ్లం రాలా, వీడు తెచ్చుకుంటాడు స్పెషాలిటీ, వీడికి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు, వీడు తెచ్చుకుంటాడు. లక్ష్మణుడు ఏదో ఒకటి చేసి తెచ్చుకుంటాడు. అక్కడ ఊర్మిళను వదిలేసాడు, ఇక్కడ శూర్పణఖలో పెట్టుకుంటాడు. యాక్చువల్గా ఏ ప్రాబ్లం లేదు, మీరు గమనించారు లక్ష్మణుడికి. రాముడికి ప్రాబ్లం ఉంది యాక్చువల్గా, సింహాసనం ఎక్కాలి, ఎక్కలేదు, వనవాసిగా వెళ్ళిపోయాడు, భార్యను ఎత్తుకెళ్ళిపోయాడు. లక్ష్మణుడికి ఒక్క ప్రాబ్లం లేదు, ఆడన్నీ పెట్టుకుంటాడు. అది మీరు అది పెట్టుకోవద్దు ఈసారి కుంభరాశి వారు, కొంచెం జాగ్రత్త సుమ, మైండ్ వాడండి చాలు. సో మన ప్రేక్షకులందరి కోసం నేను ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను, ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ పేరు ఈక్షన్, అంటే ఈ క్షణం. ఇది ఒక డిజిటల్ వాల్ క్లాక్. మీకు ఫస్ట్ నేను చూపిస్తాను. ఇదే అండి ఈక్షన్. ఈ డిజిటల్ వాల్ క్లాక్లో మీరు దేవుడి పటం చూడొచ్చు. సోమవారం రోజు శివయ్య, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి, బుధవారం రోజు వినాయకుడు, గురువారం రోజు దత్తాత్రేయ, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఆదివారం రోజు రవిదేవత. దీంట్లో మీరు దేవుడి పటాలు కాకుండా సమయం కూడా చూసుకోవచ్చు. అలానే తిథి, వారం, నక్షత్రం, అమృత ఘడియలు, యమగండం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ప్రతిరోజు మీకు దేవుడి పటం అనేది మారడం జరుగుతుంది. అలానే టైం కూడా ప్రతి సెకండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీరు అమెజాన్లో కూడా కొనవచ్చు. ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా సేల్స్ ఉన్నాయండి అమెజాన్లో. మీరు కనుక వెళ్ళి ఈక్షన్ EKSHAN అని టైప్ చేస్తే వాల్ క్లాక్ మీకు ఇది కనిపిస్తుంది. ఇది వేరే రకరకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా మీకు ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇది చాలా సేల్స్ ఉంది. చాలామంది ఆంధ్ర, తెలంగాణలో దీన్ని ఆర్డర్ చేసుకున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. దేవుడు పటం కన్నా మించింది ఏదీ లేదండి. అది కూడా డిజిటల్, మీకు చేంజ్ అవుతుంది ప్రతిరోజు. సో ఎవరైతే ఈ జాతకాలు, హోమం, వాస్తు, స్పిరిచువాలిటీ బేసిక్గా ఎవరైతే నమ్ముతారో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇది ఒక మినీ పంచాంగం, ఒక డిజిటల్ పంచాంగం లాగా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఓవరాల్గా కుంభరాశి వారి పరిస్థితి ఈ నవంబర్ మాసం ఏ విధంగా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.